ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. మాఘపురాణము పదకొండవ అధ్యాయము. భీముడు ఏకాదశి నాడు ఆకలి దప్పికలు తెలియకుండా ఉపవాసాన్ని ఎలా పూర్తి చేశాడో ఈ కథలో తెలుసుకుందాం. మహాభారత యుద్ధము పూర్తి అయిన తరువాత ధర్మరాజు హస్తినాపురమును రాజధానిగా చేసుకుని సమస్త భారతదేశానికి చక్రవర్తి అయి పరిపాలిస్తున్నాడు. దేశంలో ధర్మం నూటికి నూరు పాళ్ళు తూచా తప్పకుండా పాటింపబడుతూ ఉంది. పురోహితుడైన ధౌమ్యుడు వచ్చి పాండవులతో, అయ్యలారా, రాజు ధర్మాత్ముడైతే ప్రజలు కూడా ధర్మాత్ములవుతారు. రాజు పాపం చేసేవాడైతే ప్రజలు కూడా పాపాత్ములవుతారు. ఎప్పుడు ప్రజలు రాజెలా ఉంటే అలాగే ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విషయం గ్రహించి, ఓ ధర్మరాజా, నీవు చేసే ధర్మ పరిపాలనను దేవతలు కూడా మెచ్చుకుంటున్నారు. ఇంతకీ ఇప్పుడు నేను ఈ విషయం ఎందుకు చెప్పానంటే, రేపటి నుండి మాఘమాసం ప్రవేశిస్తుంది. మీరందరూ ఉదయాన్నే లేచి సమీపంలో ఉన్న యమునా నదిలో మాఘస్నానం చేసి సూర్యారాధన చేసి విష్ణు పూజ కూడా చేసి దానాలు ధర్మాలు చేయవలసి ఉంది అని గుర్తు చేయడానికే నేను వచ్చాను అన్నాడు. ధర్మరాజు సోదరులు, ద్రౌపది, అంతఃపుర స్త్రీలు అందరూ గురువుగారి ఉపదేశాన్ని ఆచరించడానికి సిద్ధమయ్యారు. మాఘశుద్ధ ఏకాదశి నాడు అందరూ ఉపవాసాలు చేసి శ్రీమన్నారాయణుని పూజించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. భీమునికి చాలా దిగులుగా ఉంది. ఎందుకంటే అతను ఒక్కరోజు కూడా భోజనం చేయకుండా ఉండలేడు. అతని తిండి కూడా తక్కువ ఏమీ కాదు. ఒక బండెడు అన్నం, పప్పు, కూరలు మొదలైన పదార్థాలతో సహా సులువుగా తింటేనే కానీ అతని ఆకలి తీరదు. మరి ఉపవాసం ఉండాలంటే రెండు పూటలా అన్నం తినకుండా ఉండాలి కదా, లేకపోతే ఏకాదశి వ్రత ఫలం దక్కదు కదా, ఎలాగా అని ఆలోచించి ధౌమ్యుల వారి దగ్గరకు వెళ్ళి తనకు వచ్చిన సందేహాన్ని ఆయనకు చెప్పాడు. ఆయన అంతా విని, భీమసేన, మాఘమాసం అందున శుద్ధ ఏకాదశి విష్ణుదేవునికి చాలా ప్రీతికరమైన రోజు. ఆనాడు నీవు భగవంతుని మీద దృష్టి నిలిపి నేను నియమంగా ఉండాలి అని దృఢమైన సంకల్పంతో ఉంటే నీకు ఆకలి దప్పికలు రెండూ తెలియవు. నీకు శ్రీకృష్ణుని మీద భక్తి ఉన్నది కదా, ఆయననే ధ్యానిస్తూ పూజిస్తూ ఉండు. నీకు ఆ కృష్ణ భగవానుడే ఉపవాసము ఉండే శక్తిని అనుగ్రహిస్తాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని భగవద్గీతలో ఆయనే చెప్పారు కదా. తనను ఆరాధించే భక్తులకు ఆ శక్తి సామర్థ్యాలన్నీ ఆయనే అనుగ్రహిస్తాడు. ఏ సందేహము మనసులో పెట్టుకోక ఏకాదశి ఉపవాసం చేసి నీ ధర్మాన్ని నువ్వు ఆచరించు అని హితోపదేశం చేశారు. భీముడు గురువుగారి మాటలను శిరసా వహించి ఆ మరునాడు ఏకాదశి రోజున యమునా నదీ స్నానం చేసి వచ్చి శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని ఆరాధిస్తూ తన్మయుడై ఆకలి దప్పికలు మరచి ఉపవాసం చేసి ఆ భగవానుని అనుగ్రహం సంపాదించాడు. మాఘపురాణము పదకొండవ అధ్యాయము సంపూర్ణం. సర్వేజనా సుఖినో భవంతు.